ఏదైనా ఒక వ్యక్తికి బానిస కావద్దు, అలాగే ఏ అలవాటుకు బానిస కావద్దు, ఎవరికి కూడా బానిసగా ఉండొద్దు. మరి బానిస అంటే slavery. ఇప్పుడు ఉదాహరణకు ఒక కొంతమంది ఆ కాఫీ, ఆ టీ, ఆ చాయ్ లేకపోతే అమ్మ నేను ఉండలేను అంటారు. కొంతమంది మందు తాగుతూ అమ్మ అది లేకపోతే నేను ఉండలేను, లేకపోతే కొంతమంది ఇంకా వేరే వేరే అలవాట్లు, మరి టీవీ చూడకపోతే ఉండలేను, ఫోన్ చూడకపోతే ఉండలేను, లేకపోతే సిగరెట్టు బీడీలు ఇవి తాగకపోతే నేను ఉండలేను. కొంతమంది గుట్కా వేసుకుంటే అమ్మ అది లేకపోతే అతను ఏదో ఆందోళన మరి పడుతూ మిగతా వాళ్ళను, కుటుంబాన్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. మరి అలా అడిక్ట్ కావడం, బానిస కావడం, ఇవి దానివల్ల పూర్తిగా కొన్నో ఎన్నో రకాల జీవితాలు తన ఎదుగుతున్న క్రమంలో మరి జీవితాలు పతనమైన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి సరే, నేను మాత్రం ఎప్పటికైనా ఏ దానికైనా బానిస కావద్దు, దేనికి కూడా అడిక్ట్ కావద్దు అనే ఒక విధానంతో నేనైతే ముందుకైతే వెళ్తున్నా. నేను ఇప్పుడు ఛాయ్ తాగను, తర్వాత ఒక గీదానికి ఇది లేకపోతే నేను ఉండను అనే పరిస్థితి ఏదైనా వస్తుందంటే దాన్ని వెంటనే అవాయిడ్ చేస్తాను. దాదాపుగా కొంత అడిక్ట్ కావడానికి కొన్ని అవకాశాలు వచ్చినాయి. అంటే ఇట్లా బో ప్రతిరోజు ఓకే ఫోన్లు చూస్తున్నాం అనుకో, అది అట్నే చూసుకుంటా మళ్ళీ దాన్ని అలాంటి యాప్స్ను మళ్ళీ తీసేయడం. తర్వాత ఏదైనా ఛాయ్ తాగితే బాగా అలవాటు అవుతుంది, ఓకే దీన్ని ఇలాంటిది పక్క పెట్టడం, ఇంకేదైనా తాగితే ఓకే, అలా ప్రతిదీ కూడా. అలాగే ఏ వ్యక్తిత్వానికైనా లేకపోతే ఒక ఒక సరే ఒక సిద్ధాంతాలు ఉంటాయి, కొన్ని పార్టీలకు కొంతమంది అడిక్ట్ అవుతారు, అది లేకపోతే నేను ఉండలే అంటారు. కొంతమంది వ్యక్తికి అడిక్ట్ అవుతారు, ఆ మనిషి చెప్తేనే వింటారు, ఆ మనిషి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను అంటారు. అంటే ఈ విధంగా ఏ దానికి కూడా అతి సర్వత్రా వర్జయేత్ అని, అతి ఎప్పటికైనా అది ప్రమాదకరమే. మనం దేన్నైనా కానీ ఎక్కువగా ఊహించుకొని దాన్నే కావాలి, అది లేకపోతే నేను ఉండలేను, మనిషి ఈ మనిషి లేకపోతే ఉండలేను, ఆ మనిషి లేకపోతే ఉండలేను, ఈ ప్లేస్ లేకపోతే ఉండలేను, ఆ నా ఇల్లు లేకపోతే ఉండలేను, ఇలాంటిది ఏది కూడా మరి నా అనుభవం ద్వారా మాత్రం అది కరెక్ట్ కాదనేది మరి నేను అనుకుంటున్నా. సరే మీ సరే మీ అనుభవాలు కూడా మరి దీనికి సంబంధించి ఏ దానికైనా అడిక్ట్ కావడం, అలాగే బానిసగా ఒకదాని కింద బతకడం, ఒకదానికి బానిస అంటే ఒక వస్తువుకు కానీ మనం లేకపోతే ఒక అలవాటుకు కూడా బానిస అయితే కావద్దు.